రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని నగరంలో మంగళవారం రాజమహేంద్రవరం జనసేన పార్టీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం స్థానిక దేవి చౌక్ సెంటర్ అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద భవన నిర్మాణ కార్మికులకు అల్పాహార వితరణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, రాజమండ్రి జనసేన అధ్యక్షులు వై శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై కార్మికులకు అల్పాహారం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఎల్లప్పుడూ సాధారణ ప్రజల పక్షాన ఆలోచించే నాయకుడని, గొప్ప మానవతావాదని, కార్మికుల కష్టాలు, వారి జీవనోపాధి పట్ల ఆయనకు ప్రత్యేకమైన దృష్టి ఉందన్నారు.
ఈరోజు వైసీపీ గారి నాయకత్వంలో గొప్ప అన్నదాన సభ జరుగుతుంది. వాళ్ళ టీంతో మొత్తం అంతా వైసీపీ గారి టీంలో మొత్తం అన్నదానం జరుగుతుంది.
మా జరగాలి, ఇంకా జరగాలి. మేరీ దారి దారి బండి జరగండి, జరగాలి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జరగాలి, జరగ దారివ్వండి.
బాబు అక్కడ రైస్ పట్టించారు, కొంచెం గ్యాప్ ఇవ్వండి. బాగా మీద పడిపోతే కొంచెం ఇబ్బంది ఉంటుంది, కొంచెం లైన్లో ఉండి నడుస్తుంది. బాబు రైస్ దగ్గర కొంచెం లైన్లో ఉండండి. మీరు అలా మీద పడిపోతే వడ్డించడానికి కూడా ఇబ్బంది అవుతుంది. మీకు కూడా ప్లేట్లు ఒకరి మీద ఒకరు పడేస్తూ ఉంటారు. అలాగే వాటర్ ప్యాకెట్స్ కానీ మీరు భోజనం చేసినటువంటి ప్లేట్లు కానీ ఎక్కడ బయట పడేయద్దండి. డస్ట్బిన్ ఏర్పాటు చేశారు, దయచేసి ఆ డస్ట్బిన్ లో అయ్యాల్సిందిగా కోరుతున్నాం. అలాగే భోజనం చేసేవారు అలాగే ఈ వీధిలోకి వచ్చేసండి. భోజనం చేసేవారు ట్రాఫిక్ కి అంతరాయం కలిగించొద్దు, దయచేసి ఈ వీధిలోకి వచ్చేసండి. ఈ వీధిలో అంత ఖాళీగా ఉంది అన్న, వీధి చూడండి ఎంత ఖాళీగా ఉందో. రైస్ పట్టించుకొని ఈ వీధిలోకి వచ్చేయండి. రైస్ కొంచెం ఫాస్ట్ పట్టించండి. అక్కడ లైన్లో ఉండండి, దయచేసి అర్థం చేసుకోండి. వడ్డించే వాళ్ళకి ఇబ్బంది.
అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజున రాజమహేంద్రవరం జనసేన పార్టీ తరఫున రాజమహేంద్రవరంలో అనేక సేవా కార్యక్రమాలని చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఉదయం స్థానిక దేవీ చౌక్ సెంటర్లో గల భవన నిర్మాణ కార్మికుల్ని అల్పాహార వితరణ కార్యక్రమం, తదనంతరం రాజమహేంద్రవరం మార్కండేశ్వరం గుడి దగ్గర సంబంధించిన శంకరమఠంలో సుమారు 45 మంది వేద పండితుల చేత వేద ఆశీర్వచన కార్యక్రమం, తర్వాత రక్తదాన శిబిరం, తర్వాత స్కూల్ పిల్లలకి కిట్స్, వాళ్ళకి అవసరమైనటువంటి సబ్బులు, సోపులు, షాంపులు, పుస్తకాలు, బుక్స్ ఇలాగ ఒక కిట్ కింద తయారు చేసి ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. దాని తరువాత రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరైతే బాలింతలు ఉన్నారో గర్భిణీ స్త్రీలు వాళ్ళ యొక్క వార్డుకి వెళ్ళి ప్రత్యేకించి వాళ్ళకి పౌష్టికాహారం కింద బ్రెడ్స్, ఫ్రూట్స్, ఇవి ఇంకా వేరే ఐటమ్స్ కలిపి ఒక కిట్ కింద చేసి ఇవ్వడం జరిగింది. మరి ఇలా అనేక కార్యక్రమాలు ఇప్పుడు స్థానిక నందంగండ్ర జంక్షన్ లో సుమారు 2000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి సేవా కార్యక్రమాల్ని పవన్ కళ్యాణ్ గారి యొక్క అడుగుజాడలను నడుస్తూ జనసేన పార్టీ ఆశయాల్ని, జనసేన పార్టీ సిద్ధాంతాల్ని ఆకలింపు చేసుకుని ఆయన బాగుండాలి, ఆయన బాగుంటే ఈ రాష్ట్రం, ఈ దేశం కూడా బాగుంటది అన్నటువంటి ఒక సంకల్పంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా తోటి జనసేన పార్టీ కార్యకర్తలకు, వీర మహిళలకి, నాయకులకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే జనసేన పార్టీ స్థాపించిన తర్వాత ఆయన పవన్ కళ్యాణ్ గారు ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించి ఈ రాష్ట్రం కోసం జనసేన పార్టీ ప్రయోజనాలు కూడా పణంగా పెట్టి ఈ ఇక్కడ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కూటమిలో ఏర్పడడంలో కానీ కూటమిలో భాగస్వామ్యంలో ఉండడంలో కానీ భిన్న ధృవాలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని, జనసేన బీజేపీని ఒక దీంట్లో తీసుకురావడంలో కానీ ముఖ్య పాత్ర పోషించడమే కాకుండా ఆయన పరిపాలన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి శాఖల ద్వారా పరిపాలనలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తూ తనదైన పందాలతో ముందుకు సాగుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాల్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాజమహేంద్రవరం జనసేన పార్టీ తరఫున మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.